సభాధ్యక్షులు, వ్యవసాయ అధికారులకు, వేదిక మీద ఉన్న సోదరులు దుర్గారావు గారికి, శివారెడ్డి గారికి, రామాంజిరెడ్డి గారికి, మధుసూదన్ యాదవ్ గారికి, అలాగే ఎంపీపీ గారికి, వజ్రం నాయక్ గారికి, అందరికీ, మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతాంగానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ChandrababuNaidu గారు RythannaMeeKosam అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా యాప్లో భాగస్వామ్యం చేయటం ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించటం, వారి స్థితిగతుల్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవటం, అలాగే వారి సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కారాన్ని చూపటం, ఇవన్నీ మరి రైతులకి అందాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ప్రతి రైతు కుటుంబంకి మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులు వస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నిర్మాణానికి కృషి చేసిన మరి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మళ్ళీ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పనిచేయడానికి వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడానికి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వివిధ స్థాయిల్లో ఉన్న బూత్ లెవెల్ కమిటీ కానీ, కేఎస్ఎస్లు కానీ వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి మీ యాప్ని నమోదు చేయటం, అలాగే ఎవరికైనా ఏదన్నా ఇబ్బంది జరిగితే వాటిని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళటం, ఈ కార్యక్రమాలన్నీ జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా పార్టీ సభ్యులకి ఒక వారం మనం పార్టీ కోసం కష్టపడితే శాశ్వతంగా మనం ఈ ప్రజల సేవ చేయాలి. తెలుగుదేశం పార్టీ అధికారం పరమావధిగా పనిచేసే పార్టీ కాదు మనది. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేటి ChandrababuNaidu గారి వరకు కూడా మనం నిరంతరం కష్టపడుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అలాగే అక్షర క్రమంలో కాదు అభివృద్ధి క్రమంలో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుంచడంలో, ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, ఈ రాష్ట్ర రైతాంగాన్ని, కార్మికుల్ని ఆదుకోవటం, మరి ముఖ్యంగా మహిళలకైతే ఎన్నో వరాలు ప్రకటించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు అన్న ఎన్టీఆర్ ఆస్తి హక్కు మొదలు పెట్టుకుని నేడు స్త్రీ శక్తి వరకు ఎన్నో పథకాలు.